కెమెరామ్యాన్ యుక్తితో Radha Manohar Das. అలా పట్టుకో, ఒక మాట చెప్తా, అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నేను పిల్లలతో అంటే మీ పేర్లు అడిగాక అనిపించి చెప్తున్నాను, హిందువులు మంచి వాళ్ళు అయి ఉండాలా, తెలివైన వాళ్ళు అయి ఉండాలా? What you expect from them? ఏమనుకుంటున్నావు?
Good or intelligent?
అస్సలు దరిద్రం, మంచోళ్ళు వద్దు, ముంచడానికి తప్ప ఎందుకు పనికిరారు. తెలివైన వాళ్ళే కావాలి. కానీ దీన్ని కొంచెం కంక్లూడ్ చేస్తే మనకి కొత్త మంచోళ్ళు వద్దు, సమర్థత కలిగిన మంచోళ్ళు కావాలి. కొత్త తెలివైన వాళ్ళు కూడా వద్దు, కొత్త మంచోళ్ళు వద్దు,
ఉత్తి తెలివైన.
గుర్తు తెలుగు.
కొత్త తెలివైన వాళ్ళు వద్దు, సమర్థత కలిగిన మంచి వాళ్ళు కావాలి. ఇప్పుడు నేను బైక్ నడిపించి చూశారు కదా, ఇలా చూసావు కదా, దాని వంక సంబరపడిపోయారు కదా, ఆశ్చర్యపోయారు కదా. మామూలుగా ఎలా ఉండాలి? బాగున్నారా, ఏం చదువుతున్నారు, ఇలాగ ఉండాలి. TVS 50లా ఉండాలి. నేనేమో KTM నడుపుతున్నా. ఆ తర్వాత ఇంకో బైక్ నడిపాను, అవి మీకు చూపించడం కుదరలే, అప్లోడ్ అయ్యి చూడండి. విషయం ఏంటంటే మనం మా పెద్ద స్వామివారు చెప్పారు, a devotee should be trained in all corners. అంటే ఐదు బాగా రావాలని చెప్పారు. ఏమిటి ఐదు అంటే cooking, singing, playing, driving and preaching. Cooking కూడా రావాలి, అఫ్కోర్స్ నాకు వచ్చు, డ్రైవింగ్ వచ్చు, ప్రీచింగ్ మీకు తెలుసు, ప్లేయింగ్ అంటే మృదంగం, కరతాళాలు ఇవి. నువ్వు ఒక్కడవే ఉన్నావు, అన్ని పదార్థాలు ఉన్నాయి కిచెన్లో, నీకు వంట రాదు. ఎందుకు? ఎందుకు నువ్వు చచ్చిపోతావు? బియ్యం తినాలి, పచ్చి బియ్యం తినాలి. అదే సినిమాలు నూతన ప్రసాద్ షాపులు పెట్టి తలుపేసేస్తారు, బట్టల షాపు పెట్టితే అతను అందులో దిండు చింపి ఆ స్పాంజి నీళ్ళలో ఉంచి తింటారు. నీకు బియ్యం ఉంటే మాత్రం ఉపకారం ఉంది, యుక్తి లేదు కదా నీకు, అర్థమవుతుందా? So maybe you are good but no use. కాబట్టి మనకి సమర్థత కలిగిన మంచి వాళ్ళు కావాలి, ఉత్తమ మంచోళ్ళు వద్దు, ఉత్తమ మంచోళ్ళు వద్దు. నెల్లూరులో శరత్ గారని ఒక అనాథాశ్రమం నడుపుతారు, చాలా మంచి ఆయన, పెద్ద మనిషి, జెంటిల్మెన్. నేను అలాంటి వాళ్ళని అందరినీ సెలెక్ట్ చేసి ఏ సాధు Who is not wearing saffron అంటే కాషాయం కట్టని సాధు.
హ్మ్.
ఆయనకు ఒక కూతురుంది, ఏదో ఉద్యోగం చేస్తారు, బట్ is a సాధు. అలా చాలామంది ఉన్నారు. ఆయన నాతో మాట్లాడుతూ ఏదో కారులో ఎక్కడ వెళ్తూ నిలబడం. ప్రపంచంలో ఇప్పుడు నేను అడుగుతున్నా పిల్లలు, మీరే చెప్పాలి, పెద్దోళ్ళు చెప్పకండి.
హ్మ్.
ప్రపంచంలో మంచోళ్ళు అంటే ఆయనకి నాకు జరిగింది ఇది, మిమ్మల్ని అడుగుతున్నా. ప్రపంచంలో మంచోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, చెడ్డోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా అని అడిగారు ఆయన. నేను అడుగుతున్నా. అమ్మ యుక్తి, నీ పేరు?
శ్రీనిజ.
నిజ చెప్పు తల్లి.
చెడ్డ వాళ్ళే ఎక్కువున్నారు.
చెడ్డ వాళ్ళు ఎక్కువ మంది.
ఇదే కదా అందరూ చెప్పేది, ఎవరు ఇదే కదా ఆన్సర్ అమ్మ, అంతే కదా. ఆయన ఏమన్నారంటే, కాదు స్వామి, నేను మరి మీలాగే పిల్లవాడిని కదా, మరి నేను కూడా అన్నాను ఇలాగే.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన అన్నారు, కాదు స్వామిజీ, ప్రపంచంలో ఎక్కువ మంది మంచోళ్ళే ఉన్నారు. అదేమిటండి అన్నట్టుగా చూశా. స్వామీజీ ప్రాబ్లం ఏంటంటే మంచోళ్ళంతా విడివిడిగా ఉంటారు, చెడ్డోళ్ళు ఐక్యంగా ఉంటారు, అందువల్ల చెడు పెరిగింది.
హ్మ్.
ఉదాహరణకి ఎక్కడో మొన్న ట్రక్కు డ్రైవర్ యాక్సిడెంట్లో ఏదో గుద్దేసి పాప ఇరుక్కుపోయాడు, అది తగలడిపోతుంది, ఏడుస్తున్నాడు, బ్లడ్ వస్తుంది, ఎవడు హెల్ప్ చేయలే.
హ్మ్.
ఆయన సెల్లో డబ్బులు ఎత్తుకుపోయాడు.
సోషల్ మీడియాలో వచ్చిందండి ఇది వీడియో.
అర్థమైందమ్మా?
హ్మ్.
చెడ్డోళ్ళు ఐక్యంగా ఉన్నారు,
హ్మ్.
అందువల్ల ప్రపంచనాశనం చేయగలరు. మంచోళ్ళు ఒరే మనకెందుకు, నువ్వు నడు, నువ్వు ఇంట్లో నడు ఆడదాళ్ళు ఆవిడ.
హ్మ్.
శివుడికి అమెజాన్లో ఆర్డర్ వచ్చింది, ఆ పార్సిల్ వచ్చింది. ఎవరు పంపారు? విష్ణుమూర్తి. ఏమొచ్చింది అందులో? అలాహలం,
హ్మ్.
అలాహలం విషం వచ్చింది.
హ్మ్. ఆ!
వస్తే ఆయన ఏం చేశాడు?
మింగి.
పార్వతి తాగమంటావా అని అడిగాడు. ఇది కాఫీయా జ్యూసా ఏంటది, అందులో ఏమొచ్చింది
<chuckles> విషం.
అంటే ఆవిడేముంది, మామూలు పిల్లం అయితే నడవయా ఊళ్ళో అయితే నీకే కావాలా అని మీద పడిపోద్ది.
హ్మ్. హ్మ్.
అని కాబట్టి లోపల తోసేసి నన్ను ఆ పార్సిల్ మాకు అక్కర్లేదు, ఎవరు తీసారో బంధువులు అంటది.
హ్మ్.
పార్వతీదేవి ఏముంది, మన అమ్మ కదా ఆవిడ.
హ్మ్.
మింగెడివాడు విభుండని మింగెడిది గరళమని మేలను మింగమనెను సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. మింగెడువాడు విభుండని, విభుండు భర్త, మింగెడిది గరళమని తెలుసు విశ్వాన్ని, కానీ మేలని ప్రజలకు ఉపకారం కదా, తాగండి పర్లేదు, నా మంగళసూత్రం కట్టి అంది.
హ్మ్. హ్మ్.
అలా లోకహితం కోరేటువంటి తల్లులే లోకాన్ని రక్షించగలరు. కాబట్టి అమ్మ లోకహితం కోరాలంటే మనకి జ్ఞానం ఉండాలి కదా.
జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం కోసం చదవాలి. ఏ బుక్కు? ఫేస్బుక్ మాత్రం కాదు అమ్మ. రామాయణం చదవండి, భాగవతం చదవండి, భారతం చదవండి. చదవడం కుదరకపోతే వినండి. అలా జ్ఞానం పెంచుకోండి. మనం ఏమీ తెలియకపోవడం వలన, మనం ఏమీ తెలుసుకోకపోవడం వలన ఎవడెవడో వచ్చి అక్కర్లేనిది మనకి ఎక్కిస్తున్నారు. మన ఆడపిల్లలు, మన మగపిల్లలు, మన పెద్దలు అలా అలా పక్కదారి పట్టి పాడైపోతున్నారు. అందుకని కాపాడుకుందాం దేశాన్ని, ధర్మాన్ని. భారత్ మాతాకి. అందరు రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. ఈ ఊరి పేరేంటి? కొత్తకోట భక్త బృందకి జై శ్రీరామ్.